ఇంతగా నన్ను ప్రేమించితివే, ఏ పాటి వాడనని కరుణించితివే. ఇంతగా నన్ను ప్రేమించితివే, ఏ పాటి వాడనని కరుణించితివే. అర్హత లేని నాకు అర్హతనిచ్చి నీ సన్నిధిలో నిలిపిన దేవా. అర్హత లేని నాకు అర్హతనిచ్చి నీ సన్నిధిలో నిలిపిన దేవా. నీ సన్నిధిలో నిలిపిన దేవా, నీ సన్నిధిలో నిలిపిన దేవా. నా
మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అనుదిన జీవవాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న దానిని బట్టి దేవునికి మహిమ. ఈ క్రిస్మస్ దినాల్లో మనమున్నాం. ప్రియులరా, యేసుక్రీస్తు జననం, యేసుక్రీస్తు మరణం, యేసుక్రీస్తు పునరుద్ధానం, ఈ మూడు కలిపితేనే సువార్త. కాబట్టి దేవుని వాక్య ప్రకారంగా మన ఆత్మీయ జీవితాలు క్రీస్తు కొరకు కట్టబడాలి. మీ హృదయాలలో యేసు ప్రభు ఉదయించాలని దేవుని పేరట నేను మనవి చేస్తున్నాను. క్రిస్మస్ అంటే ఇంటి పండగ, ఒంటి పండుగ, పంటి పండుగ కాదు. క్రిస్మస్ అంటే హృదయాల పండగ. అంటే యేసయ్య మన హృదయంలో ప్రవేశించాలి. అదే నిజమైన క్రిస్మస్ పండుగ. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ పేతురు పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుదాం. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటన వెలుగుచ్చు దీపమై ఉన్నట్లున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. చదివిన ఈ వాక్య భాగంలో ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. ఏమిటది ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం?
మనం ఆలోచన చేస్తే గనుక ఈ ప్రవచన వాక్యం ఏమిది ఏమిటి అనంటే, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపమై ఉన్నది, దీపమైనట్టున్నది అని దేవుని వాక్యం చెబుతుంది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు. ప్రియులరా, జ్ఞానులు చుక్కను చూచి, నక్షత్రమును చూచి వారు యేసుక్రీస్తుని ఆరాధన చేయడానికి వచ్చారు. అందుకే ఇక్కడ వాక్యం ఏమంటుందంటే, తెల్లవారి వేకువ చుక్క ఎక్కడ ఉదయించాలి అని అంటే మీ హృదయాలలో ఉదయించాలి. మరి ఈ రోజున ఎక్కడ ఉదయిస్తుంది స్టారు? ఇంటి పైన. ఎక్కడ ఉదయిస్తుంది? వీధుల్లో. ఎక్కడ ఉదయిస్తుంది? చర్చిల పైన. కానీ దేవుడు అంటాడు, ఎక్కడ వెలిగించబడినా ఎక్కడ వెలుగుతున్నా నిజమైనటువంటి వేకువ చుక్క ఎవరు అనంటే యేసయ్యే. ఆ యేసయ్య నీ హృదయములోనికి వస్తే, నీ హృదయములో ఉదయిస్తే, ఆ వాక్యము, ఆ వెలుగు రాగానే చీకటి పటాపంచులైపోతుంది. వెలుగు రాగానే చీకట చీకటి నిలవలేదు. అందుకే వేకువ చుక్క మీ హృదయాల్లో ఉదయించే వరకు ఆ వాక్యము, ఆదిలో ఉన్న వాక్యం, దేవుని యొద్ద ఉన్న వాక్యం, దేవుడున్న దేవుడై ఉన్న వాక్యం, ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగిచ్చే దీపమై ఉన్నది. దాని యందు మీరు లక్ష్యం ఉంచితే గనుక మీకు మేలు కలుగుతుంది అని మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఇప్పుడు వాక్యం ఎక్కడ ఉదయించాలి? హృదయాలలో ఉదయించాలి. ఇప్పుడు హృదయాలలో వాక్యం ఉంటే ఆ వాక్యము చీకటి కలిగిన ఆ స్థలాలలో వెలిగిచ్చే దీపమైనట్టున్నది అని అంటాడు. నీ హృదయం వెలిగింపబడితే, నీ హృదయము క్రీస్తు కొరకు వెలిగించబడిన జీవితమును కలిగి ఉంటే నీ ద్వారా అనేక మంది వెలుగుతారు. నీ ద్వారా అనేక మంది చీకటిలో, పాపములో, భయానకమైన పరిస్థితులలో నలిగిపోతున్న ప్రతి వ్యక్తి కూడా నీ హృదయాన్ని బట్టి, నువ్వు వెలుగుతున్న దానిని బట్టి అనేక మంది హృదయాలు తెరవబడతాయి. Praise the lord.
ఈరోజు మనం ఆలోచన చేస్తే నీ హృదయము తెరవబడలేదు ఇంకా అనంటే యేసయ్య నీలో పుట్టలేదు. యేసయ్య నీలో పుడితే, నిజంగా నీ హృదయములోనికి యేసయ్య వస్తే నీ జీవితం ధన్యమైపోదు, నీ బ్రతుకు ఆశీర్వాదకరంగా మార్చబడదు. ఈ రోజున ఆత్మీయ జీవితంలో మనం గమనిస్తే గనుక అనేక హృదయాలు యేసు కొరకు తెరవబడలేదు. అనేక హృదయాలు డ్యాన్సులకు తెరవబడ్డాయి. అనేక హృదయాలు త్రాగుడుకు తెరవబడ్డాయి. అనేక హృదయాలు పాపకార్యాలు చేయడానికి, చీకటి కార్యాలు చేయడానికి తెరవబడ్డాయి. కానీ యేసు కొరకు నీ హృదయం తెరిచావా? యేసు కొరకు నీ హృదయం ఇచ్చావా? యేసు కొరకు నీ హృదయాన్ని, ఓ ప్రభువా నీవు నాలో జీవించు, నాలోనికి రండి అనని ఎవరైతే యేసుని హృదయములోకి చేర్చుకుంటారో వారి జీవితాలు దీవెనకరంగా మారుతాయి, వారి బ్రతుకులు ఆశీర్వాదకరంగా మారుతాయి. అందుకే వాక్యం చెప్తుంది, వెలిగి చీకటి కలిగిన చోట వెలిగిచ్చే దీపమైనట్టున్నది. వెలిగిచ్చే దీపమైనట్టున్నది అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు యేసయ్య ఎవరు అనంటే దీపం. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, ఎవడైనను నన్ను వెంబడించ గోరితే గనుక వాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అని దేవుడు అంటాడు. కాబట్టి నీ జీవితం ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మారాలి అనంటే నీ బ్రతుకులో క్రీస్తును కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలి. దాని యందు లక్ష్యముంచితే గనుక మీకు మేలు కలుగుతుంది, మేలు కలుగుతుంది. దాన్ని చూస్తే నీకు మేలు, ఆ దీపం నువ్వు వెంబడిస్తే నీకు ఆశీర్వాదం, మేలు కలుగుతుంది. ఎంతమంది ఆ దీపాన్ని చూస్తున్నారు? ఈ రోజున మనం గమనిస్తే గనుక వాక్యం సెలవిస్తుంది, స్థిరమైన పునాది యేసు ప్రభు అయి ఉన్నాడు. ఆయన నీ కొరకు ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు. ఆయన ఆయన నిన్ను వెలిగించడానికి వచ్చినటువంటి సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన పాపములు శాపములు నిన్ను భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న నిన్ను వెలిగించి దేదీప్యమానంగా నిన్ను ఆశీర్వాదకరంగా మార్చడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అందుకే ప్రభు అంటున్నాడు కదా, మరలా యేసు నేను లోకమునకు వెలుగయ్యున్నానని చెప్పి నన్ను ఎవడైతే నన్ను వెంబడిస్తాడు వాడు చీకట్లో నడవడు, జీవపు వెలుగు కలిగి ఉంటాడని యేసయ్య చెప్పారు. కాబట్టి ఆ వెలుగును నువ్వు కలిగి ఉంటే నీ దీవెనకరంగా మార్చబడతా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ సువార్త ప్రకాశము దేవుని స్వరూపి అయినటువంటి క్రీస్తు మహిమను కనపరిచే ఆ సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలు గురుడితనాన్ని కలుగజేస్తున్నాడు. కాబట్టి అంధకారములో నుండి వెలుగు ప్రకాశించింది, పాపములో ఉన్న ప్రతి మానవుణ్ణి వెలిగించింది ఆ ప్రకాశం. కాబట్టి ఆ వెలుగును నువ్వు కలిగి ఉంటే నీవు దీవించబడతావు. అందుకే వాక్యం సెలవిస్తుంది ఎఫెసీ పత్రిక ఐదు ఎనిమిది ఏడు ఎనిమిది వచనాల్లో, కనుక మీరు అట్టివారితో పాలువారి ఉండకుడి, మీరు పూర్వమందు చీకటి ఇంటిరి ఉండిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు, వెలుగై ఉన్నారు. ఈరోజు నీ ఆత్మీయ జీవితం వెలిగించబడాలి, క్రీస్తు కొరకు దీవెనకరంగా మారిపోవాలి. అట్టి కృప నాకు దయచేయండి ప్రభువా అని అంటావా? దేవుడు తప్పక నిన్ను వెలిగిస్తాడు, తప్పక నీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తాడు. స్థిరమైన ప్రవచనం, యేసయ్య నీ కొరకు పుట్టారు, నీ కొరకు జన్మించారు, నీ జీవితాన్ని అద్భుతంగా మార్చబోతున్నాడు ఆయన. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాలలో, కుటుంబాలలో అద్భుతమైన నీ కృపతో నింపి బలపరచండి. సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. కృప, కనికరము, దీవెన, ఆశీర్వాదముతో మీరే నింపి బలపరచమని సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఘనత, మహిమా, ప్రభావాలు మీరే పొందుకోమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.